సంగీత సాహిత్య సమన్వయాలు జరుగుతుంటాయి సంగీతం ద్వారా. ఎలాగా మనకు ఉయ్యాలు చూడండి, ఉయ్యాలు ఎలా ఊగుతుంది? ఇలా ఒకసారి ఊపామంటే పిల్లవాడు పడుకునేదాకా, వాడు పడుకునే నిద్ర దాన్ని బట్టి మనం ఎలా చేస్తాం, నెమ్మదిగా గట్టిగా ఊపి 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 నెమ్మదిగా వాడు పడుకున్నాడంటే నెమ్మదిగా దాన్ని ఆపేస్తాం. ఆ ఉయ్యాలు ఊగి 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 దాని లెంత్ తగ్గించుకుంటూ వచ్చి ఒక చోటకు వచ్చి ఆగుతుంది కదా. అది కదా ఉయ్యాలు ఎప్పుడైనా ఊగడం చూశారు కదా. నిద్ర పడు నిద్రకు వచ్చే ముందు మీరు అందరికీ అనుభవం అయి ఉంటుంది, ఆ ఎక్స్పీరియన్స్ పొందుంటారు. ఆ సంఘటనని త్యాగరాజ స్వామి వారు ఒక కృతిలో సంగీతం ద్వారా చూపించారు. మీకు నేను పాడి చూపిస్తాను. అది సేమ్ అలాగే ఉంటే కనుక చప్పట్లు కొట్టండి, లేకపోతే వద్దు. ఎట్లా అంటే ఉయ్యాలలుగవయ్య అన్నది పాట. ఆ మగరి దాని స్వరం చెప్తాను. మగరి గమ పద ని ద ప మగ రి గ మ ప ద ప మగ రి గ మ ప మగ రి గ మగ రి గ ఆ ఆ అంటే ఊగి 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 ఒక చోటకు వచ్చింది. రిగ మ ప ద ని ద ప మగ పెద్ద ఊపు, రిగ మ ప ద ప మ కొంచెం తగ్గింది, రిగ మ ప మగ ఇంకా తగ్గింది, రిగ మ ప మగ ఇంకా తగ్గింది, రిగ మగ ఇంకా తగ్గింది, రిగ ఇంకా తగ్గింది. స ఇది సంగీతం. ఇది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు అనుకోండి. ఈ ఇదే కీర్తన ఉయ్యాలలుగవయ్య ఆ ఇంత పొడుగ్గా ఎత్తాడు బాబు రాగం అని అనుకుంటారు. అనుకుంటారా అనుకోరా? ఇంత పొడుగ్గా రాగం తీయకపోతే ఏ కొంపలు అంటిపోతాయండి అని అనుకుంటారా అనుకోరా? అది ఎవరు చెప్పాలి? మేం చెప్పాలి, మా బాధ్యత ఇది. ఎప్పుడు మీదే బాధ్యత మీదే బాధ్యత అనేటప్పుడు మా బాధ్యత కూడా మేము చూడాలి కదా. అంటే ఏంటి, మా అంతటి మేము చెప్తామా? ఎవరైనా వచ్చి ఫలానాగా చెన్నై గారు మమ్మల్ని ఆహ్వానించారు, ఇలా ఈ సందర్భం వచ్చి మీకు చెప్పే అదృష్టం నాకు వచ్చింది. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. కారుబారు చేయువారు గలరే అని చెప్పి త్యాగరాజ స్వామి వారి కీర్తన. అంటే సాకేత నగరం చాలా పెద్ద నగరం. ఆ కారుబారు చేయడం అంటే గూర్ఖా పని అనమాట. సాకేత నగరాన్ని నీ అంత బాగా ఎవడయ్యా కాపాడతాడు? సాకేత నగరం పెద్ద నగరం అని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్. కారుబారు చేయువారు గలరే నీ సాకేత నగరీ పెద్ద దీర్ఘం ఉంది. సాకేత నగరానికి ఎందుకు పెట్టాలి అంటే అంత పెద్ద సాకేత నగరాన్ని నీకంట బాగా ఎవడు కాపాడతాడయ్యా? ఇది నీ విషయం నేను చెప్పకపోతే జనం ఏమనుకుంటారు, సాకేత నగరం తర్వాత నగరి అని చెప్తూ ఓ ఇది దీర్ఘం తీస్తున్నట్టు నేనా అని చెప్పి అనుకునే ప్రమాదం ఉందా లేదా? ఈసారి మీరు సంగీత కచేరీ ఇలా మా ఇదివరకు విన్నట్టు వినరు, అద్భుతంగా వింటారు. చూడండి, మీ ప్రజెంటేషన్ మారిపోతుంది ఈసారి. తర్వాత ఇంకో కీర్తనలో వెళ్ళిపోయి నేను మనోదర సంగీతంకి వెళ్తాను. రామ నీపై తనకు ప్రేమ పోదు ఓ సీత, ఓ సీతారామ, ఒరే నాయన నా మాట వినరా అనేటట్టుండా ఆ భావం. ఇలా రాగం పాడడం ఆలాపన అన్నమాట. ఇందులో కూడా చాలా భావాలు ఉన్నాయి, మీకు అర్థం కాని భావాలు. ఒకసారి అర్థం చేసుకోవడం మొదలు పెట్టారంటే, ఈ రుచిని మరిగి మరిగారంటే మీరు వదలరు. ఒక్కొక్క రాగానికి ఒక్కొక్క భావం ఉంది. తొడగొట్టి సవాల్ చేసి దమ్ ఎవడుంటే రండి కమాన్ అనేటువంటి ఫీలింగ్ మీకు కలిగిందా లేదా? తదర కలిగిందా లేదా? ఆ భావం మీకు కలగాలి కచేరీ విన్నప్పుడు. అది అఠాణ రాగం ఇందాక పాడింది. నాయన నా మాట వినరా, బాగా చదువుకుంటేను బాగుపడతావు అని చిన్నపిల్లడికి మనం ఎలాగా చెప్తాం. నన్న తదన చదువుకుంటే పైకి వస్తావురా. నా నా మాట వినరా నాన్న అనే భావం కలిగిందా లేదా మీకు? ఈ సహన రాగం. అలాగా ఒక్కొక్క రాగానికి ఒక ఫీలింగ్ ఉంటుంది. అలాగే బిలహరి రాగాల పేర్లన్నీ ఊరికనే రాలేదు. బిలహరి అంటే నరసింహస్వామి అని అర్థం. బిలం అంటే గుహ, గుహలో ఉండే విష్ణువు నరసింహస్వామి. బిలహరి అంటే నరసింహస్వామి. ఆ నరసింహస్వామి ఎలా ఉంటాడో రాగం కూడా అలాగే ఉంటుంది.
వీరరసం ప్రధానం మన బిలహరి రాగం. నరసింహస్వామి ఎలా ఉంటాడు ఉగ్ర రూపంలో. ఈ రాగంలో అన్యస్వరం వస్తుంది. అంటే అన్యస్వరం అంటే ఆ రాగంలో కైసిక నిషాదం అనే అన్యస్వరం వస్తుంది. అనేటువంటి ఆ ఉగ్ర రూపంలో ఉండేటువంటి ఆ రాగంలో అన్యస్వరం కైసిక నిషాదం వేయడం ద్వారా ఆ రాగంలో ఉగ్రం తగ్గుతుంది. అంటే ఏంటి? This is not only Bilahari, this is Lakshmi Narasimhaswamy. This is not only Narasimhaswamy, this is Lakshmi Narasimhaswamy. అంటే ఏంటి? ఉగ్ర రూపంలో ఉండే నరసింహస్వామి దగ్గరికి లక్ష్మీదేవి వెళ్తే ఆయన శాంతించాడు. అలాగే బిలహరి రాగంలో ఈ కైసిక నిషాదం లాంటి అన్యస్వరం వేయగానే, కైసిక నిషాదం అంటే కోమలస్వరం, కోమలస్వరం మనం స్త్రీతో పోలుస్తాం. ఆ స్త్రీ ఎవరు? లక్ష్మీదేవి వెళ్ళగానే ఇంతవరకు ఫోర్స్గా ఉంది, తదన గపని అనేటువంటి స్వరం వేయగానే ఏమైపోయింది? కొంచెం ఆ రాగం ఉగ్రం తగ్గి కొంచెం కోమలత్వం వచ్చింది. అందుకే నేను బిలహరి రాగాన్ని నరసింహస్వామి ఎటిమాలజీ అంటాం. చూడండి, సామాన్య ప్రజల్లో కొంత అభిరుచిని కలగడానికి వారు ఇందాక చెప్పినట్టు అభిరుచి పెంచడానికి ఏం చేయాలి? దృశ్య శ్రవణ పఠన మాధ్యమాలు ఎంతో ఉపయుక్తంగా ఉంటాయి, మనకు తెలుసు కదా. శాస్త్రీయ సంగీతం విరివిగా ప్రసార ప్రచారం చేయడం ద్వారా ప్రజలకు దగ్గరగా వెళ్ళడం. సినిమా పాటలు ఎక్కువ వినపడతాయి కాబట్టి శాస్త్రీయ సంగీతం మీరు ఎక్కువ వినిపించాలి మాధ్యమాల ద్వారా. వినిపిస్తే కదా, చేరువైతే కదా, వింటే కదా తెలుస్తుంది అదేంటో. తర్వాత ఈ మాధ్యమాల ద్వారా సంగీత విద్వాంసుల పరిచయాలు, వారి అనుభవాలు వెలుగులో తీసుకురావడం. ఆదిభట్ల నారాయణదాస్ గారి పేరు వినే ఉంటారు. ఆయన ఎట్ ఏ టైం ఈ చేత్తో ఒక తాళం, ఈ చేత్తో ఒక తాళం, కుడి కుడికాలతో, ఎడంకాలతో, మెడతో పంచముఖి అని చెప్పి ఒక అద్భుతమైన ప్రక్రియ చేసేవారు. అది ఇవాళ ఎవరు చేయడం లేదు, ఆయనతోనే వెళ్ళిపోయింది అది. కానీ ఒక సద్గురు చరణ్ అని చెప్పి విజయవాడలో ఉంటాడు ఆయన, సద్గురు చరణ్ అని చెప్పి మృదంగ ఆర్టిస్టు. ఆయన పంచముఖి చేస్తున్నాడు. పంచముఖి చేయడానికి చాలా అద్భుతమైన చాలా కాన్సన్ట్రేషన్ కావాలి. అది చేసి కొంచెం ఆరోగ్యంగా దెబ్బతిన్నాడు ఆయన. అయినప్పటికీ ప్రదర్శన చేస్తున్నాడు. మీరు ఎప్పుడైనా పంచముఖి ఆదిభట్ల నారాయణదాస్ గారి జయంతి వర్ధంతి సందర్భంగా పంచముఖి ఆయన చాలా స్పెషలైజేషన్ రాసినప్పుడు ఇటువంటి ప్రక్రియ చేసే అది ఒక ఒక ఆయన ఉన్నాడు, ఏదో ఆయనతో అంతరించిపోకుండా ఉందని చెప్పి దాన్ని మీరు డాక్యుమెంటేషన్ చేసి టీవీలో కానీ పేపర్లో కానీ ఆయన చేస్తున్నాడని చెప్పి ఆయన పెర్ఫార్మెన్స్ కావాల్సి నేను పెడతాను, మీరు దాని గురించి మీరు ఆర్టికల్ రాయండి. పంచముఖి చేసేటువంటి ఏకైక వ్యక్తి విజయవాడలో సద్గురు చరణ్, ఆయన గురించి ఒక ఆర్టికల్ రాయండి, సంగీతం బతుకుతుంది. తర్వాత ఒక సాంప్రదాయ కచేరీని అందుబా అందులోని సంగీత సాహిత్య విశేషాలను ఏ విధంగా అర్థం చేసుకోవాలి చూడండి. త్యాగరాజ స్వామి వారు ఏం చెప్పాడంటే ఒక కృతిలో, నిద్దురు నిరాకరించి ముద్దుగా తంబూర బట్టి శుద్ధమైన మనసుతో సుస్వరంతో పద్దు తప్పక భజించే అన్నాడు.
అది చూడండి, అక్కడంతా కూడా ద్వితీయాక్షర ప్రాస ఎలా మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. అలాగే యమకం అనేటువంటి సందర్భం ఉంది. యమకం అంటే ఏంటి? ఒకటే మాట రెండుసార్లు రావడం డిఫరెంట్ మీనింగ్స్తో. మనసా మన సామర్థ్యం ఏమి, మనసా మనసా రెండుసార్లు వచ్చింది, మనసా మన సామర్థ్యం అటువంటి కృతులు వచ్చాయనుకోండి మీరు విన్నప్పుడు ఇందులో యమకం చాలా అద్భుతమైన ఉన్న కృతి వారు సాహిత్య తీసుకొని పాడారు అనేటువంటి రాయడం అంటే మీకు ఈ నాలెడ్జ్ ఉంటే చాలా బాగా రాయడానికి, ప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత సంగీత ఇవన్నీ అర్థం చేసుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలి వివరించే విధంగా మాలాంటి సంగీత శాస్త్రకారుల ప్రదర్శనాపూర్వక ప్రసంగాలు, లెక్చర్ డెమాన్స్ట్రేషన్ ఏర్పాటు చేస్తే ఇలాంటివి మేము చెప్తాం. లేకపోతే మీకు ఈ ఈ అవకాశం రావడానికి అవకాశం లేదు. వివిధ సంగీత వాద్యాల పుట్టుక, క్రమప్రణాభివృద్ధి, తయారీ, ప్రదర్శన వంటి విశేషాలతో కూడిన కార్యక్రమాలు రూపొందించడం, వివిధ వాగ్గేయ వాగ్గేయకారుల జయంతి వర్ధంతులు గుర్తు చేసుకుంటూ ప్రత్యేక కార్యక్రమాలు రూపొందించడం, సంగీత పోటీ నిర్వహించడం ఆల్రెడీ చేస్తున్నారు, ఇవి కూడా చేయాలని. అన్ని వయస్సుల కళాకారుల కార్యక్రమాలు కేవలం గాత్రమే కాకుండా వాద్యాలు కూడా ప్రదర్శనలు ఏర్పాటు చేయడం, వాటి గురించి ప్రచారం చేయడం, వివిధ సంగీత పుస్తకాలు, ఆడియో సీడీలు మీడియాలో వెలుగు వెలుగులో అంటే దాని రివ్యూస్ రాయడం, సంగీతంలో జరిగే విశేష ప్రతిభా ప్రదర్శనలు, సంగీత సేవా సంస్థలు, వ్యక్తుల వివరం గురించి సమాచారం అందుబాటులో చేయడం, ఎక్కడెక్కడ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయో మీరు కొంచెం ఇంకా ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుంది. ఎక్కడెక్కడ సంగీత కార్యక్రమాలు జరుగుతున్నాయో, ఎలా జరిగాయో వాటి వివరాలు ఇత్యాది ఇవన్నీ ఇస్తే ఏమవుతుందంటే ఇన్ఫర్మేషన్ లేకపోతే కచేరీలకు ఎవరు రారు కదా. సినిమా ఫలానా సినిమా ఫలానా ఫలానా సినిమా వచ్చింది, ఫలానా సినిమా వచ్చింది, అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది, ఓ ఒకటప్పుడు కొడతారు, ఫలానా కచేరీ ఉంది, ఫలానా కచేరీ ఉంది, ఫలానా కచేరీ ఉందని చెప్పి ఎప్పుడైనా ఎక్కడైనా ఎక్కడైనా ఊకదంపుడు కొట్టిన సందర్భం ఉందండి. అటువంటి సందర్భం మీరు క్రియేట్ చేయాలి. నా ఉపన్యాసానికి మీరు ఏమైనా ప్రభావితం అయినా అయినారంటే రేపటి నుంచి నేను చూస్తాను ఎలాగా మీరు ఇంప్లిమెంట్ చేస్తారు. ఇంకోసారి మనం కలుసుకున్నప్పుడు డెఫినెట్గా ఇంకా చాలా చాలా తక్కువ సమయం, పెద్ద టాపిక్, చాలా అంశాలు కవర్ చేయాలి. నాకు ఇచ్చిన సమయంలో నేను ఏమైనా తప్పులు చేసి ఉంటే క్షమించమని వేడుకుంటూ పెద్దల్ని మిమ్మల్ని నేను కాసేపైనా ఆనందపెట్టినందుకు నేను చాలా ధన్య ధన్యవాదాలు అర్పిస్తూ, ఇప్పుడు మీకు మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే నేను నాకు తెలిసినవి నేను ఆన్సర్ చేయగలిగే నన్ను మనం చేసుకుంటాను.